హాయ్, హలో, నమస్తే, welcome to Telugu360. నేను మీ అనిల్. సమాజం ఎటువైపు వెళ్తుందో ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. నవ దంపతులు పెళ్లి చేసి సుఖ సంతోషాలుగా ఉండాలని ఆశీర్వాదాలు ఇచ్చిన పెద్దలకి మరి ఆడ పెళ్ళైన తర్వాత 15 రోజులకే భార్య ఎవరైతే నవ దంపతులు ఆ భార్య ఎవరైతే ఉంటారో భర్తని చంపించిన ఘటన ఉత్తరప్రదేశ్లో కనబడతా ఉంది. ఉత్తరప్రదేశ్ సహారా పోలీస్ స్టేషన్ పరిధిలో దిలీప్ అండ్ ప్రతిజ్ఞ వీళ్ళ ఇద్దరికి 15 రోజుల క్రితమే పెళ్లి జరగడం అయితే జరిగింది. వీళ్ళిద్దరికి పెళ్లికి పెద్దలు నిశ్చయించిన పెళ్లి ఒకే విలేజ్లో సంబంధించిన వాళ్ళు అని కూడా చెప్తా ఉన్నారు. ఒకే విలేజ్ సంబంధించిన ప్రగతి మరియు దిలీప్కి మ్యారేజ్ అయిన తర్వాత గత ముందే ప్రగతి అనురాగ్ యాదవ్ అనే అబ్బాయితో లవ్లో ఉందంట. ఆ లవ్లో ఉన్న విషయం పెద్దలకు చెప్పకుండా ఎవరైతే పెద్దలు కుదిర్చిన సంబంధం ఉందో అతని దిలీప్తోని ప్రతిజ్ఞ పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత మరి ఎట్లాగైనా ఈ ఎవరైతే తన లవర్కి మరియు ఇప్పుడు పెళ్ళి అయింది కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో దిలీప్ అడ్డు వస్తూ ఉన్నాడు. ఈ దిలీప్ని అడ్డు తొలగించుకోవాలని బ్లూ యాదవ్కి మరి వీళ్ళు సుపారీ ఇచ్చిరంట. దాదాపుగా 2 లక్షల రూపాయలు ఇచ్చేసి మన దిలీప్ని అడ్డు తొలగిస్తే నీకు 2 లక్షలు ఇస్తామని భార్య ప్రగతి ఆ సుపారీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ విషయాలు సహారా పోలీస్ స్టేషన్ ఎస్పీ గారు అభిజిత్ గారు కీలక అంశాలు బయటకు తీశారు. తన ఎంక్వైరీలో మొదటిగా దిలీప్ ఏదైతే రాళ్లతో కొట్టి మరి కట్టెలతో కొట్టి ఒక పొలంలో పడేసినట్టు కూడా కనబడతా ఉంది. అక్కడ స్థానికులు చూసి సహారా పోలీస్ స్టేషన్కి మరి ఫోన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఒక అనుమానంగా ఒక బాడీ పడుంది అనే విషయాలు అయితే చెప్పడం అయితే జరిగింది. అభిజిత్ గారు పోలీస్ ఎస్పీగా ఉన్నారు. తను ఎంక్వైరీలో తెలియంది ఏంటంటే తన భార్యే ఒకరికి సుపారీ ఇచ్చి మరి చంపించింది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దాదాపుగా వీళ్ళ ప్లాను మ్యారేజ్ కాకముందుకే మరి ఇంత ప్లాన్ ఉందా, లేకుంటే మ్యారేజ్ అయిన 15 రోజులకే మరి ఈ విధంగా చేయడం ఏంది? ఈ దారుణ ఘటన భారతదేశం మొత్తం ఒకేసారి మొత్తం హల్చల్ చేస్తూ ఉంది. ఎందుకంటే భార్య 15 రోజులైన పెళ్ళైన భార్య ఒక భర్తని చంపేయడానికి మరొక వ్యక్తికి సుపారీ 2 లక్షలు చేసి మరీ హత్య చేసిందంటే ఎంత దారుణంగా ఉందో చూసుకోవచ్చు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో అయితే జరిగింది. ఈ ప్రేమ వ్యవహారమే ముఖ్యంగా కారణం అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఈ ప్రేమ వల్లనే ఇదంతా జరిగిందని కూడా చెప్తా ఉన్నారు. అనురాగ్ యాదవ్ మరియు ప్రగతి అంటే వీళ్ళిద్దరూ లవ్లో ఉన్నారని దిలీప్ని అడ్డు తొలగించుకునే ప్రయత్నమే వీళ్ళు చేశారన్నట్టు కూడా అనురాగ్ గారు ఎస్పీ గారు చెప్పడం అయితే జరిగింది. నలుగురిని అదుపులోకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. భార్య అయిన ప్రగతిని, తన లవరు అయిన అనురాగ్ యాదవ్ని, అదేవిధంగా సఫారీ తీసుకున్న మరి బ్లూ యాదవ్ని, అదేవిధంగా వీళ్ళందరికీ సహకరించిన మరొక వ్యక్తిని, ఈ నలుగురిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఎంత విడ్డూరంగా ఉందంటే లవ్ చేసుకున్నారు కరెక్టే, మ్యారేజ్ చేసుకున్న తర్వాత పెద్దలను ఒప్పించాలి, లేకుంటే అలానన్నా జీవించాలి, కానీ ఇలా భర్తను చంపించడం ఏందన్నట్టు కూడా అందరు కూడా చీచి అంటా ఉన్నారు.